కారులో షికారు పాల బుగ్గల పసిడి దాన బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చనో చెప్పగలవా ఏం చెయ్యకండి సార్ సింగపూర్ లో జాబ్ అని చెప్పి నన్ను అనుకున్నావు మా నాన్న కదలేరు అమ్మని నాన్నని నేనే చూసుకోవాలి డబ్బు కోసమే కదా ఇక్కడే కనుకుంటే సింగపూర్ లో కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు నాకు ఇలా సంపాదించడం ఇష్టం లేదు ఇది సెంటర్ ఒకసారి ఇక్కడ కూర్చున్న తర్వాత నేను చెయ్యను నాకు ఇష్టం లేదంటే కుదరదు చెయ్యాలే వదులు వదులో ఆడపిల్ల జుట్టు పట్టుకుంటావరే యదవని యదవ నేను మాట్లాడుతున్నాను కదా ఆ అమ్ముడు లే లే మళ్ళీ లేరా నేనున్నాను కదా లేమ్మా నువ్వు వదల వదులు యాదవా ఇక్కడ నువ్వు ఒక్కదానివే అనుకుంటున్నావా నీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు సిటీలో మనకు బ్రాంచెస్ ఉన్నాయి వందల మంది అమ్మాయిలు ఉన్నారు అమ్మాయిలున్నారు కూచు కూచు ఆ కొంతమందిని జాబ్స్ అని మోసం చేసి తీసుకొచ్చాం కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం నానా కష్టాలు పడి రన్ చేస్తున్నావురా ముందు ఎవరొప్పుకోరు కానీ ఏడొప్పిస్తాడు అన్నట్టు చెప్పడం వచ్చాను వాడి పేరు మంజు హాయ్ చెప్పు వీడు కొడతాడు వీడియోలు తీస్తాడు టార్చర్ చేస్తాడు ఇవన్నీ ఎందుకులే అనే జ్ఞానం నీకుంటే వెంటనే జాబ్లో జాయిన్ అయిపోతాం డేషన్ నీదే నువ్వు మంజు కూర్చొని మాట్లాడుకుంటే కోడిపిల్ల పుట్టింది కోసుకోవడానికే ఆడపిల్ల పుట్టింది కోసే ముందు కూడి పర్మిషన్ అడగం కదా మేర నారాయణ పట్వారి వా స్వీట్ నేమ్ సోవా ఆ ఇప్పుడు చెప్పరా ఏదో అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలన్నా నవ్వుతా ఏంట్రా చెప్పు అమ్మాయి కావాలి ఐ నీడ ప్రాసిక్యూట్ ఏ అలవాట్లేను సడన్ గా ఇదేంట్రా ఇలా అడిగావు నీ వల్ల వద్దా కాదా నా వల్ల కాకపోతే ఇంకెవడం వల్ల వద్ది అడక్కడక్కడిగా అల్లడిచ్చేస్తా చూడు మనకి ఇక్కడ భద్రం అని ఒక బ్రోకర్ ఫ్రెండ్ ఉన్నాడు ఆడికి ఒక్క రింగ్ ఇచ్చామనుకో బాబు భద్రం ఎక్కడమ్మా టైం అండి ఎన్నాళ్ళు ఖాళీ కలిపెట్టారండి అలా పెట్టకూడదండి చాలా పెద్ద చెప్తారండి బాబు మీరు లైఫ్ లో డ్రైవింగ్ చాలా అవసరం అండి ముందు సొంత తోడు వచ్చింది అనుకోండి అంటే డైరెక్ట్ గా మెయిన్ రోడ్ ఎక్కేసి ఏమంటారు అందుకే నిర్ణమిచినా బాగుంది ఏదైనా మా చిప్ ఫికర్గా తీసుకెళ్ళి తీసుకెళ్లి పెట్టండి ఏం మాట్లాడుతున్నాం మీరు అవన్నీ పాత రోజు ఇప్పుడు టెక్నాలజీ మారిందండి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందండి ఉంది అది తీయండి చెప్తున్నాను బుజమని బయటికి ఒక యాప్ చెప్తాను నేను డౌన్లోడ్ చేయండి పేరేంటి లపాకి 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 ఇండాలంటే కుటుంబ ఉందండి బాబు ముందు డౌన్లోడ్ చేయండి చేయిం అండి అక్కడ ఒక చూసారా కరెంట్ లొకేషన్ దాన్ని నొక్కండి ఆ చుట్టూ చుక్క కమ్మ చూసారా అవన్నీ అన్ని అవునండి బాబు అక్కడ రింగ్ దెబ్బలు ఆఫ్ చూసారా దాన్ని నొక్కారనుకోండి ఉన్న అమ్మాయిలు జీపీఎస్ వేసి పట్టుని వచ్చేదా మీ దగ్గరికి ఆ తర్వాత మీ ఓపిక నొక్కండి ఒకసారి నొక్కండి బాబు అమ్మాయి ఎవరు తెలియకుండా ఎలా ఎక్కువ చేసుకుంటాం ఓ మీ ప్రాబ్లం అదే ఆ చుట్టూ చొక్కలో ఒక చుక్క మీద ఒక ప్రొఫైల్ ఓపెన్ అవుద్ది అయినా అండి అయింది ఆ పేరు ఫోటో ఉందా అండి వచ్చింది కొంచెం స్క్రోల్ చేయండి హైట్ వెయిట్ వైటు స్టాటిస్టిక్స్ దాంతో పాటు ఎత్తిన్ సిటీ సోషల్ రేంక్ రా కాదా ఇన్ డీటెయిల్స్ ఉన్నాయి కదండి ఎంతకన్నా ఏం కావాలి టెక్నాలజీని ఎలా కూడా వాడుకుంటున్నారు నాకు తెలియదు ఇదే ఉందండి బాబు ఇది జస్ట్ ఫోర్ ఫ్యూచర్ లో టెన్ జీ వచ్చేస్తుంది టెన్ జీ వచ్చింది అనుకోండి ఎలా ఉంటుంది సార్ మీకు మీరు అమ్మాయితో మాడుతున్నారు స్కైప్ లోని నచ్చింది అనుకోండి చెయ్యి బొట్టు బయట లాగేడమే వచ్చేస్తాయి లాగేచ్చు అలా కాదు గురు లావుతో వచ్చేస్తది అలా వచ్చింది ఇంట్లో ఉండిపోతే మళ్ళీ మనకు కావాలంటే ఇంకా ఫిగర్ లాగనేస్తుందా బ్రిలియంట్ క్వశ్చన్ ఉండరా బానే చెప్పాడు కదండి అదంతా కాదు భద్రం గారు ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా ఒక పెద్ద ఉంటుంది అక్కడ పది మంది అమ్మాయిలు నించొని ఉంటారు మనం వెళ్ళి అందులో సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్లొచ్చు అలాంటిదే మరి మీకు సటిస్ఫైడ్ ఉంటుందనుకోలేదండి సటిస్ఫైడ్ కాకపోతే ఏంటండి మీ కోసం 10 మంది అమ్మాయి లైన్ లో నుంచి దాంట్లో మీకు నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడమా దీనినేం అంటారు ఇంగ్లీష్ లోనే నేను తీసుకెళ్తాను కదా మీరు రండి ఆ యాప్ ఓర్తే ఈ గడవం తొండుతుంది కదండి మాడట్లా కుదరదు బద్రం డైరెక్ట్ గా చూడాల్సిందే ఏంటే ఈ ఓల్డ్ సిటీలో 100% కస్టమర్ సాటిస్ఫై చేసే ఏకైక బ్రోకర్ నేనే నేను చెప్పాగా అదే చెప్పేసరిటి ఇలా నెమ్మదిగా కాదు కొంచెం ఫాస్ట్ గా పోనీ వాస్ట్గా పోతే పైకి పోతాం బాబు కంగారు మీకు నేను తీసుకెళ్తాను ఏట్ అయితే బుకింగ్ క్లోజ్ అయిపోయింది ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీస్ అక్కడ ఇదిగోండి మీరు వెళ్ళి రండి కూడా లోపల రండి ఏ అమ్మాయి నచ్చిందండి నాకు ఎవరు నచ్చలేదండి పర్లేదండి మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు మీరు మాత్రం సైకిల్ తొక్కాల్సిందే థ్యాంక్ అండి నేను తొక్కుతా ఎవరిని దాకా నుంచి అది అలా చూస్తుంది అలా అసలు చూస్తున్నాం బాబు ముందు పెద్ద చూసారా కురడానికి పస్తున్నాడా